హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలా మంది మన కస్టమర్లు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి యానివర్సరీ సేల్ అయితే మనకి సోమవారం నుంచి స్టార్ట్ అయిపోతుంది. మనమైతే Guntur city market Surat and Bombay discount స్టోర్లో అయితే ఉన్నాము. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104 అండి. సో మనకి వచ్చేసరికి కలెక్షన్ అండ్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈసారి అయితే ఇంకా సూపర్ కలెక్షన్స్తో మేమైతే మీకోసం వెయిటింగ్లో అయితే ఉన్నామండి. మనకి సోమవారం రోజున స్టార్ట్ అవుతుంది. మీకు రేపటి రోజున ప్రోమోలు అయితే, అంటే ఈ రోజు ఒకటి రిలీజ్ అవుతుంది ఒక ప్రోమో. అలానే రేపటి రోజున కలెక్షన్కి సంబంధించి అంటే సారీస్కి కావచ్చు, అలానే డ్రెస్సెస్కి కావచ్చు సంబంధించి మీకు కొన్ని ప్రోమోస్, కొన్ని వీడియోస్ అయితే లైన్ బై అయితే లైన్ రిలీజ్ చేస్తాము. కానీ ఈసారి కాన్సెప్ట్ వచ్చేసరికి రీసెల్లర్స్కి అండ్ తక్కువ ధరలో ఎక్కువ లాభాలు అనమాట. అండ్ మనకి సేల్ అంతా కూడా ఇదే కాన్సెప్ట్ అయితే నడుస్తుంది. ఇదంతా కూడా మీకు సారీస్ సెక్షన్. అండ్ మనకి ఇటువైపు అంతా కూడా మనకి అంటే లంగాలు, జాకెట్ ముక్కలు, ఫాల్స్, అలానే మనకి వస్తుంది cotton saris and work saris, టవల్లు, లుంగీలు and nighties and feeding nighties అవైలబిలిటీలో ఉంటాయి. సో ఇటువైపు అంతా కూడా మనకి వచ్చేసరికి ఫుల్ కలెక్షన్ అండి. మనకి వచ్చేసరికి క్యాటలాగ్స్ కలెక్షన్ అలా అయితే అందుబాటులో ఉంటుంది. సో మనకి అలానే పైకి వెళ్తే ఏముంటాయి అనేది చూడొచ్చు. అలానే ఇప్పుడు మీరు ఒక వీడియో అయితే మీకు రిలీజ్ అయింది ఆల్రెడీ, ప్రోమోకి ముందు వీడియో బుర్కాల వీడియో రిలీజ్ అయిందండి. యాక్చువల్లీ మన కస్టమర్లు చాలా మందికి మనము ప్రామిస్ అయితే చేశాము బుర్కాలో మనకి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండ్ ఎవరు ఇవ్వనంత తక్కువ ప్రైస్లో ఇస్తామని. అండ్ ఈ వీడియోకి ముందు బుర్కాల వీడియో అయితే రిలీజ్ అయిందండి. చాలా చాలా లెస్ ప్రైస్లో అయితే రిలీజ్ చేశామన్నమాట. ఆ వీడియో లింక్ కూడా ఈ వీడియోలో నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఇంకా యాజ్ యూజువల్గా మనకి పైన వచ్చేసరికి కిడ్స్ విత్ మనకి టాప్స్ కలెక్షన్ అనమాట.
Hi, hello, welcome to Surat Bombay discount store. మీ అందరూ మెచ్చిన షాపు, మీ అందరికీ తెలిసిన షాపు, మీరందరూ ఇష్టపడే షాపు. అందుకనే మీకోసం ఈ రోజు సరికొత్తగా marriage special collection, marriage special collection, marriage special పట్టు కలెక్షన్.
Marriage special collection, వావ్, ఓకే సార్,
అతి తక్కువ ధరలకి, మీరు అమ్ముకునే ఎక్కువ లాభాలకి ఈ రోజు స్పెషల్ గా చూపించబోతున్నాను. మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఈ రోజు సూపర్ సూపర్ స్పెషల్ వీడియో రాబోతుంది. మ్యారేజీ పట్టు కలెక్షన్.
okay sir,
ఈ మ్యారేజీ పట్టు కలెక్షన్ లో స్టార్టింగ్ వెరైటీ నుంచి ఎండింగ్ వెరైటీ దాకా టోటల్లీ టోటల్లీ సూపర్ గా ఉంటాయి. సో late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
okay sir,
కొత్తగా చూసే వాళ్ళు అయితే ఎక్కడ ఈ షాప్ అని కన్ఫ్యూజ్ అవుతున్నారా, కంగారు పడుతున్నారా, ఇంత తక్కువ ధరలకి ఇంత మంచి ఐటమ్స్ ఎక్కడా అని.
details,
మన షాప్ వచ్చేసి గుంటూరు.
okay sir,
Guntur మన షాప్ వచ్చేసరికి ఎక్కడా కాదు, గుంటూరులో ఉంటుంది. City market, shop number 101, 102, 103, 104.
city market,
మీకోసం సరికొత్తగా ఈ రోజు వచ్చిన సరికొత్తగా లేటెస్ట్ మ్యారేజ్ కలెక్షన్ తో మనం ఈ రోజు వీడియో స్టార్ట్ చేద్దాం.
shop name,
అంతకన్నా ముందుగా మీ అందరికీ తెలిసిన ఇక్కత్ కాటన్ కొత్త డిజైన్స్ తో మళ్ళీ రీస్టాక్ అయిపోయింది.
okay sir, restock కొత్త డిజైన్స్ వస్తూనే ఉన్నాయండి.
మన యానివర్సరీ సేల్ స్పెషల్ కింద యాక్చువల్గా 135 రూపాయలు, కానీ మన యానివర్సరీ సేల్ స్పెషల్ కింద నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 125 రూపాయలు.
125 రూపాయలు.
ఒక శారీ ఎలా ఉందో చూపిస్తా మీకు. ఇది వచ్చేసి సూపర్ గా ఉంటాయండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
Pure cotton.
125 రూపాయలు. మన యానివర్సరీ సేల్ స్పెషల్ కింద. మన యానివర్సరీ సేల్ ఈ సాటర్డేతో క్లోజ్ అవుతుంది.
Okay sir.
ఈ నెక్స్ట్ నుంచి ఇది 135 రూపాయలు పడుతుంది.
135 రూపాయలు పడుతుంది.
యానివర్సరీ సేల్ సందర్భంగా మాత్రమే 125 రూపాయలు. ప్యూర్ ఇక్కత్ కాటన్, బ్లౌజ్ అనేది ఉండదు.
Okay sir.
Pure ikat cotton, pure cotton వస్తుంది. No doubt.
Pure cotton వస్తుంది.
ఓకేనా? దీంట్లో మీరు మోడల్స్, డిజైన్స్ చూసుకోవాలనుకుంటే
సో ఇవి మనకి కట్టకు వచ్చేసరికి 30 అయితే ఉంటాయండి.
మినిమం హాఫ్ తీసుకోవచ్చు, 15 అయినా తీసుకోవచ్చు. సేమ్ ప్రైస్, ఇప్పుడు ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ కాబట్టి.
Okay sir.
Next ఇవన్నీ కూడా ఇట్లా వస్తాయండి డిజైన్స్.
ఓకే.
30 కూడా 30 డిజైన్లు వస్తాయి. 30 వెరైటీస్.
30 రకాల డిజైన్స్.
కలర్స్ మ్యాచింగ్ అనేది ఒక 5-6 ఉంటుందండి, కానీ డిజైన్స్ మారిపోతాయి.
Okay sir.
So ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ప్రైస్ కింద ఇస్తున్నాం, కేవలం 125 రూపాయలు.
125 ఇంటూ 30.
సో ఈ రోజు మీరు ఎంతగానో ఎదురు చూసే కౌ డిజైన్ లో కలర్ చార్ట్ ఈ రోజు వచ్చేసింది.
Yeah, sir.
ఆ కలర్ చార్ట్ కూడా మీకు షేర్ చేస్తాను.
Sure, sir.
దీంట్లో స్పెషల్ కలర్స్ ఉన్నాయా? అయిపోయినాయా? స్పెషల్ కలర్ కూడా ఉంది, వైలెట్ స్పెషల్ కలర్. ఆ కలర్ కూడా ఒకసారి చూపించేస్తాను.
Okay sir.
ఈ కౌ డిజైన్ లో special design, special colour.
So cow design అంటేనే మనకు వచ్చేసరికి అంటే మంచి డిమాండెడ్ ప్యాటర్న్ అనమాట. అండ్ వీటిల్లో ఇంకా కౌ డిజైన్కి అయితే మంచి గిరాక్ అయితే ఉందండి.
ఫుల్ ఉందండి. రీసెలర్స్ కి అయితే ఇంకా మంచి లాభం తెచ్చి పెడుతూనే ఉంది.
ఇంకా, yeah, sir,
ఐటమ్ అయితే సూపర్ గా ఉంటుంది.
ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరికి ప్రతిరోజు నీడ్ ఉంటూనే ఉంటుంది ఈ కలెక్షన్ అయితే. అండ్ అలానే మనకి ఈ బ్లూలు ఉన్నాయి కదా, ఇవి కూడా మనకి ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉన్నాయండి. అండ్ షాప్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు city market, Surat and Bombay discount store, shop numbers 101, 102, 103, 104 అండి. అండ్ మనకి సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది, బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది, వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. అండ్ సిటీ మార్కెట్కి ఎదురుగా వచ్చేసరికి మనకి మారుతి సుజుకి షోరూమ్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు మనకి పిచ్వాయు కౌ డిజైన్లో మనకి హెవీ పటోలాలో మనకి అంటే ఫాయిల్ బార్డరు, మనకి పైతాని. అండ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు colour chart 1, 2, 3, 4, 5, 6, 7.
8 colour matching వస్తుందండి.
Eight chart, eight.
ఇది వచ్చేసి cow design, totally special colour. మీకు పర్టికులర్ గా అంటే చాలా మంది ఏంటంటే వైలెట్ స్పెషల్ కలర్ అడుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే వైలెట్ కలర్ కొంతమంది మేము అమ్మేమన్నా కలర్స్ అడుగుతున్నారు అంటున్నారు. సో కలర్ చార్ట్ కావాలనుకునే వాళ్ళ కోసం స్పెషల్ గా కలర్ చార్ట్.
Okay sir.
ఇంకా మా దగ్గర ఈ వైలెట్ కలర్ స్పెషల్ గా ఇంకా ఇంకా అడుగుతూనే ఉన్నారన్న, ఇంకా ఇంకా మాకు కావాలి అన్న వాళ్ళకి వైలెట్ కలర్ స్పెషల్ ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్.
Okay sir.
అట్లాగా కలర్ చార్ట్ కావాలంటే 8 కలర్ మ్యాచింగ్ మీరు చూసుకోవచ్చు. దీంతో కూడా కలిపి 8 colour matching అండి.
Okay sir. Blue, green, అలానే మనకి రామా గ్రీన్, పింక్ అండ్ మనకి రెడ్, ఆరెంజ్, ఎల్లో.
ఒక శారీ ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో.
So one of the saree design అందరికీ తెలుసు, కానీ మీకు ఫుల్ పిక్ ఓపెన్ అనమాట.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు హెవీ ఫాయిల్ మంచి బ్రాడ్ ఫాయిల్ వస్తుంది, చాలా గట్టిగా ఉంటుంది.
శారీ మొత్తం కూడా totally
అండ్ మనకి క్వాలిటీ అయితే హై ఉంటుందండి. అండ్ ఆల్మోస్ట్ మనకి 10 to 12 inches border అయితే వచ్చిందనమాట. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
Okay, sir.
ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ తీసుకున్న వాళ్ళకి మన సూరత్ బొమ్మ నుంచి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాను, కేవలం 299.
299 into
299 రూపాయలు మాత్రమే. ఇట్లా సెట్ బుక్ చేసుకున్న తర్వాత ఈ స్పెషల్ గా ఈ వైలెట్ కలర్ కావాలి మాకు, ఒక 5 కావాలి, 10 కావాలి అన్నా కూడా ఈ Colour special colour available ఉంది.
Okay sir.
మీరు ఆర్డర్ పెట్టినప్పుడు ఈ స్పెషల్ కలర్ కావాలో ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. అది కూడా సేమ్ ప్రైస్ 299 కే.
Okay sir.
నెక్స్ట్ మరొక స్పెషల్, ఈ రోజంతా మ్యారేజ్ స్పెషల్ పట్టు కలెక్షన్ షేర్ చేస్తున్నాను మీకు.
299 రూపాయలే.
మరొక special collection.
Okay sir.
Next marriage special collection లో మీకోసం స్పెషల్ గా ధర్మవరం పట్టు వచ్చేసింది. అతి తక్కువ ధరకే, కానీ మీకు లాభం అయితే మంచిగానే వస్తుందండి.
Okay sir.
మంచి లాభానికి అయితే అమ్ముకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నది 6 కలర్ మ్యాచింగ్ అనేది ఒకసారి చూసుకోవచ్చు.
ఆరు రంగులు.
6 కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోయింది. ఏ కలర్ కూడా మీకు ఆగదు.
Super. Big border.
చాలా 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 స్పెషల్ ఐటమ్ ఉంటుంది ఇది. ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నాను.
Yeah sir.
ధర్మవరం పట్టు పళ్ళు మేడం, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
Oh, nice.
Sari అంతా కూడా హెవీ బార్డర్ తో వస్తుంది. heavy పట్టు బార్డర్ తో స్పెషల్ డిజైన్.
Okay sir.
దీంట్లో వచ్చేసి మొత్తం 6 డిజైన్స్ వస్తాయి, కానీ మీకు వీడియోలు అన్ని చూపించలేం కాబట్టి స్పెషల్ గా 2 డిజైన్స్ చూపిస్తున్నాను.
Six designs.
ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్.
Okay sir.
మీరు చూసుకున్నట్టయితే చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఒకసారి కలర్ మ్యాచింగ్, బ్లౌజ్ మొత్తం చూపిస్తా మీకు.
Yeah sir.
Blouse opposite.
Oh, blouse complete 1 metre.
Specially Dharmavaram పట్టులో మీకు ఇది ఫస్ట్ డిజైన్ ఒకటి చూపిస్తున్నాను.
Super ఉంది.
కేవలం నేను ఇస్తున్న ప్రైస్ 549, అంటే 549 రూపాయల్లో చాలా హెవీ ధర్మవరం పట్టు quality.
500. Okay sir.
Next దీంట్లో వచ్చేసి special Collections, కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త వెరైటీస్ అన్ని రీస్టాక్ అయిపోయినాయి.
Pink green.
కొత్త వెరైటీస్ అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చేసినాయి. మీరు విజిట్ చేయడమే ఆలస్యం. మీ ఇంటి దగ్గర, మీరు షాప్ లో వాళ్ళు కానీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు అయితే కస్టమర్స్ అయితే రెడీగా ఉన్నారు. ఈ మ్యారేజ్ సీజన్ కి మంచి ఐటమ్ ఎక్కడ దొరుకుతుందా, మంచి మంచి మోడల్స్ ఏ షాప్ వాళ్ళు తెస్తారని రెడీగా ఉన్నారు. సో మనమైతే రీసెలర్స్ కి మంచి ఐటమ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
అవును సార్.
మీకు మంచి లాభాలు తెచ్చే ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను ఇస్తున్న స్పెషల్ ప్రైస్ 549 రూపాయలు.
కేవలం మనకు వచ్చేసరికి 500.
నెక్స్ట్ ఈ 549 లో సెకండ్ డిజైన్ కూడా మీకు చూపిస్తాను. ఇది first design, next design.
Sure sir. So ఆరు రంగులు కూడా సూపర్గా ఉన్నాయండి. కేవలం 549 రూపాయలు ఇంత హెవీ డిజైన్. అండ్ ఇందులోనే మరొక డిజైన్ అయితే చూద్దాం. ఆల్మోస్ట్ 6 ఉన్నాయండి, గమనించండి. ఒక 2 షేర్ చేస్తున్నాం అంతే. ఎల్లో పింక్, అలానే మనకి చిలక పచ్చ అండ్ మనకి పింక్ కలర్ అండ్ కనకాంబరం green colour, next one pink green, next green pink. Colours అయితే సూపర్ ఉన్నాయండి. డిజైన్ కూడా మనకి సెకండ్ డిజైన్ అనమాట ఇది. కేవలం 549 రూపాయలు ఇంత రాయల్టీగా.
So మీరైతే 6 కలర్ మ్యాచింగ్ అనేది మళ్ళీ చూసుకోవచ్చు. ఇది ఒక సరికొత్త హెవీ లీవ్స్ డిజైన్.
సూపర్ ఉంది.
ఈ డిజైన్ లో కూడా స్పెషల్ గా మీకోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
షూర్ సార్. కనకాంబరం విత్ మనకి పెసర గ్రీన్ కలర్.
కనకం చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ కూడా.
వావ్, సూపర్ ఉంది
చూడండి, పళ్ళు గానీ బార్డర్ గానీ చాలా హెవీ వస్తుంది. The special item marriage collection కి ముఖ్యంగా ఈ ప్రైస్ కి మీకైతే ఎక్కడా దొరకదు.
Really sir.
మంచి ఐటమ్స్ కావాలన్నా, మీకు ఎక్కువ లాభాలు ఇచ్చే ఐటమ్స్ కావాలన్నా ఒకే ఒక చోట మాత్రం ఖచ్చితంగా దొరుకుతాయి. అదే మన Surat Bombay discount store, Guntur city market, shop number 101, 102, 103, 104.
Guntur.
ఒక్క శారీసే కాదండి, మన దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయి. అంటే లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్.
ఫాల్స్ దగ్గర నుంచి ఫాల్స్, లంగాలు, జాకెట్లు, మ్యాచింగ్స్, నైటీలు, లంగాలు, అంటే ఒక రకం ఉంది ఒక రకం లేదు అనకుండా మీరు ఇంటి దగ్గర అంటే ఇంటి దగ్గరే కావచ్చు, చిన్న వ్యాపారమే కావచ్చు, కానీ వాళ్ళు అన్నీ అమ్ముతారు.
ఫాల్స్. లేదు అనకుండా అన్ని. అవును.
సో ఒక్కొక్క ఐటమ్ కోసం మీరు ఒక్కొక్క దగ్గర పరిగెత్తడం అవసరం లేదు. ఒకవేళ వెళ్ళినా మనం ఇచ్చే ప్రైస్ మీకు ఎక్కడ దొరకదు, మనం ఇచ్చే క్వాలిటీ దొరకదు, మనం ఇచ్చే మోడల్స్ డిజైన్స్ కూడా దొరకవు.
Okay sir.
So మన దగ్గర కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉంటుంది.
Kids tops also.
అట్లాగే tops, leggings, western wears, jeans, అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. సో మీరు చూస్తున్న మరొక స్పెషల్ డిజైన్ 549లో.
Next collection
next మీకోసం మళ్ళీ దివ్యాంశి కూడా రీస్టాక్ అయిపోయింది.
Divyanshi. Okay sir.
దీనికైతే చాలా మంది దీన్ని ఫస్ట్ ఈ ఐటమ్ చూపించే బదులు మన కస్టమర్స్ సారీ అనే చెప్పాలా, ఎందుకంటే ప్రతి ఒక్క కస్టమర్ బుక్ చేశారు, చాలా మందికి అందించాము, కొంతమందికి అందించలేకపోయాము Item stock లేకపోవడం వలన.
Okay sir.
సో ఈసారి అయితే ఆ ప్రాబ్లం లేదు, stock full గానే ఉంటుంది, తెప్పిస్తున్నాము.
Full స్టాకా?
కానీ ఆన్లైన్ లో చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, షాప్ కి విజిట్ చేసే వాళ్ళు అంత కూడా అంతే మంది ఉన్నారు.
ఓకే. వచ్చి తీసుకునే వాళ్ళు కూడా.
సో షాప్ కి వచ్చిన వాళ్ళకి సర్దాలి, ఆన్లైన్ వాళ్ళకి ఇవ్వాలి. సో అందరూ బాగుండాలా, మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళు ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, మీ అందరి కోసం మాక్సిమం ట్రై చేస్తున్నాము అందరికీ స్టాక్ ఇవ్వాలని.
Okay sir.
వీలైనంత ఫాస్ట్ గా రెస్పాండ్ అవ్వండి, ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ ఐడియా దివ్యాంశి పట్టు మీకోసం వచ్చేసింది.
Okay sir. సో దివ్యాంశిలో మనకి 4 రంగులండి. గ్రీన్ అండ్ మనకి వైన్ అండ్ మనకి రెడ్ అండ్ మనకి పింక్, మెజంతా పింక్.
పళ్ళు మేడం
పళ్ళు బార్డర్ చూడండి.
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కేవలం మనం ఇస్తున్నాం రీసెల్లర్స్ కి స్పెషల్ ప్రైస్ 579 రూపాయలు మాత్రమే, 579.
రియల్లీ సార్, బార్డర్ చూడండి. కేవలం కేవలం.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, chance price, chance item, offers పోతే మళ్ళీ రావు.
Yeah sir.
అట్లాగే ఐటమ్స్ కూడా ఈ ప్రైస్ లో అస్సలు దొరకవు. సో మీకోసం మంచి ప్రైస్, మీరు మటుకి మీ టాలెంట్, మీ ఇంటి దగ్గర మీ ఓపిక, ఎంత రేటు అంటే మంచి రేటుకి అమ్ముకోవచ్చు.
ఓకే.
ఈ ఐటమ్స్ లో మాత్రం సూపర్ గా ఉంటుంది.
అమ్ముకోగలిగిన కలెక్షన్. Okay sir.
Next మరొక స్పెషల్ ఐటమ్ కూడా షేర్ చేస్తే దీంట్లో ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా చూసేయండి.
Yeah sir. And magenta pink చూసామండి. అలానే మనకి cherry red and wine colour, green colour, Divyanshi మనకి అంటే బిగ్ బార్డర్స్తో 4 కలర్స్ అయితే మీకు షేర్ చేసాము. కేవలం 579 రూపాయలు మాత్రమే. మరొక collection sir. Next sir.
Next మీకోసం మరొక అద్భుతం, ప్రత్యేకంగా ఈ ఐటమ్ మటుకి నిజంగా ఇదైతే మీ టాలెంటేనండి.
ఓకే. Okay sir.
ఎందుకంటే బయట ఎంత రేట్ అమ్ముతున్నారు అనేది మనం చెప్పట్లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఈ ఐటమ్ కొన్న వాళ్ళ మటుకి నేను చెప్పే ప్రైస్ వింటే ఖచ్చితంగా బాధపడతారు, రా ఇంత రేటు కొన్నానా ఈ ఐటమ్ అని.
Okay sir. Okay.
కానీ నేను ఇస్తున్నాను, స్పెషల్ ప్రైస్కి ఇస్తున్నాను.
Okay sir.
So Meenakshi పట్టు మీకోసం మళ్ళీ రెడీ అయిపోయింది, రీస్టాక్ అయిపోయింది.
మీనాక్షి పట్టు.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
Latest item, full పైసా వసూలు కాదు, డబల్ పైసా వసూలు ఇచ్చే ఐటము.
డబల్ పైసా వసూలు చెప్పామంటే సో రీసెలర్స్కి ఇచ్చి తీరుతుందండి, అదైతే గమనించండి.
సో the best item నేను ఇస్తున్నాను మీకు. ఫస్ట్ ఐటమ్ మేడం, పళ్ళు ఎట్లా వస్తుంది
వావ్, కలర్స్ మస్తున్నాయి, అద్దరిపోయింది డిజైన్ కూడా చాలా బాగుంది. రియల్లీ రియల్లీ చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి. మీనాక్షి పట్టు విత్ మనకి contrast big border.
చూడండి, ఐటమ్ Super super ఉంటుందండి.
Really sir.
Complete light weight, చక్కగా పట్టు Sari Light weight ఉండాలా, కొత్త డిజైన్ ఉండాలా, సూపర్ మోడల్ ఉండాలా, పళ్ళుకి కుర్చీలు ఉండాలా, బ్లౌజ్ అద్భుతంగా ఉండాలి.
Complete light weight. Okay. Okay.
ఇవన్నీ ఒకే ఒక్క శారీలో దొరుకుతాయి మీకు మీనాక్షి పట్టులో.
మీనాక్షి పట్టులో.
కస్టమర్కి అన్ని కోరికలు తీరిపోతాయి ఈ ఐటమ్ తో. చూడండి, ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందండి.
అండ్ ఫైనల్లీ రీజనబుల్ ప్రైస్ ఉండాలా అంటే మాత్రం మా దగ్గరే సాధ్యం.
దీనికి బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ చూపిస్తున్నా చూడండి.
Special blouse.
Blouse చూడండి ఎట్లా ఉందో.
Wow sir, really fantastic sir.
Super super special item అండి. ఒక్కసారి దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మీరు చూసేయచ్చు ఒక్కసారి.
Okay, leafy green with మనకి బ్లూ కలర్ అయితే వాచ్ చేసాం, ఫస్ట్ కలర్ అనమాట. ఓవరాల్ 8 రంగులు అయితే ఉన్నాయండి. వెరీ లైట్ మనకి యాష్ కలర్ కి పింక్.
నేను ఇస్తున్నాను మన రీసెలర్స్ కి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం 699, 699 రూపాయలకే 8 కలర్స్ కూడా అద్భుతమైన మ్యాచింగ్ ఇస్తున్నాను.
ఓకే సార్, స్పెషల్ ప్రైస్ కేవలం 699 రూపాయలు. సూపర్గా ఉన్నాయి.
ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇప్పుడు వచ్చేదంతా మ్యారేజ్ కలెక్షనే. రెగ్యులర్ ఐటమ్ కన్నా మ్యారేజ్ కలెక్షన్ కే పట్టు శారీస్ కి ఇష్టపడతారు, ఖచ్చితంగా బిజినెస్ జరిగింది మంచిగా.
అవును,
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. 8 కలర్ కూడా అద్భుతమైన కలర్స్ చూడండి, ఎంత లేటెస్ట్ ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో కలర్స్ అన్ని కూడా సూపర్ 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 గా ఉంటాయి వెరైటీస్.
సూపర్ కలర్ సార్. అవును సార్, అవును, సూపర్గా ఉన్నాయి. కేవలం 699.
కేవలం 699. ఈజీగా ఈజీగా అంటే ఈజీగా మీరు క్యాష్ బేరం అయితే 1000 రూపీస్ కి హ్యాపీగా కష్టపడకుండా 10 మాటలు చెప్పకుండా చక్క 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 హాట్ కేక్ లాగా అమ్మేసుకోవచ్చు.
డెడ్ ఈజీగా.
నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపిస్తున్న గుంటూరు కారం, మళ్ళీ కొత్త క్యాట్లాగ్ రీస్టాక్ అయిపోయింది విత్ సపరేట్ స్పెషల్ blouse తో.
ఓ కొత్త క్యాటలాగ్. Okay sir.
Next Guntur కారం,
నెక్స్ట్ కలెక్షన్ అండి, గుంటూరు కారంలో న్యూ డిజైన్.
నెక్స్ట్ గుంటూరు కారంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం.
Okay sir.
Guntur the special కారం రీసెలర్స్ మటుకి మంచి ఐటమ్ అండి, సూపర్ గా మంచి ఐటమ్, మంచి లాభం వచ్చిన ఐటమ్ తో మీ ముందుకు వచ్చిన.
Okay sir.
ఒకసారి ఫస్ట్ 8 కలర్ మ్యాచింగ్ చూడండి, ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం.
So 8 colour chart really simply super. And మనకి అసలు కలర్స్ కూడా మంచి Maroon cover అయినాయి sir.
టోటల్ 8 కలర్ మ్యాచింగ్ కవర్ చేశారు madam. Long bit 8 colour matching cover చేయండి, స్క్రీన్ షాట్ వాళ్ళు తీసుకుంటే ఈజీగా ఉంటుంది. గుంటూరు కారం నేను ఇస్తున్నా మీకు స్పెషల్ ప్రైస్ కేవలం 499,
ఓకే సార్, కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. అండ్ సారీ
499 రూపాయలకే స్పెషల్ గుంటూరు కారం విత్ సాటిన్ బార్డర్ తో, హెవీ జార్జెట్ ఐటమ్ తో.
సాటిన్ బార్డర్ విత్ మనకి సాటిన్ షుబురి బార్డర్ అండి. రియల్లీ నైస్.
ఇది పళ్ళు మేడం.
Yeah sir.
Sari అంతా కూడా అద్భుతంగా ఉంటుంది, సూపర్ సూపర్ గా ఉంటుంది. కంప్లీట్ గా గోల్డ్ జెరీ లైన్ తో వస్తుంది.
Okay sir.
దీనికి స్పెషల్ వచ్చేసరికి బ్లౌజ్.
Okay sir.
Blouse చూడండి ఎట్లా ఉంటుందో, సూపర్ సూపర్ గా ఉంటుంది.
Okay,
కేవలం మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం 499 రూపాయలు మాత్రమే.
really really nice అసలు.
8 colour matching కూడా అదిరిపోయిందండి ఇది. మన రీసెల్లర్స్ కి అయితే చాలా చాలా the best special గా ఇది మేడం.
పళ్ళు కూడా చూడండి.
ఇట్లా క్యాట్లాగ్ తో వస్తుంది.
ఓకే సార్. కలర్స్ సారీ కట్టుకుంటే ఇంత అందంగా ఉంటుందన్నమాట. రియల్లీ సింప్లీ సూపర్ అండి. అండ్
అట్లాగే కాటన్ మనం ఇంతకు ముందే చెప్పాము, 365 days cotton మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
అవును సార్, అవును.
సో ప్యూర్ కాటన్ చీరా జాకెట్ 249 రూపాయల నుంచి మన దగ్గర మొదలు కాటన్స్ ఉంటాయి. నెక్స్ట్ నైటీలు ఉంటాయి, లంగాలు ఉంటాయి, 90 రూపాయలు. ప్యూర్ పాప్లైన్ క్వాలిటీ ఉంటుంది. అన్ని వెరైటీస్ ఉంటాయండి. మన షాప్కి వచ్చినట్టయితే మీరు అన్ని రకాల మోడల్స్, అన్ని రకాల వెరైటీస్ చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కాటన్ రెగ్యులర్ వేరీ అంటే తక్కువ రేటు 185 రూపాయల నుంచి కాటన్ చీరలు నేను పాత వీడియోలో ఉన్నాయి, ఒకసారి ఒక లుక్ వేయండి.
180. Sure sir.
కానీ ఈ రోజు వస్తుంది ఒక స్పెషల్ కాటన్ మీకు షేర్ చేస్తున్నాను.
Sure sir.
Bombay dyeing special cotton.
Bombay dyeing special cotton.
Special cotton share చేస్తున్నాను.
Wow, చూడాలనిపిస్తుంది.
price ఎంత ఒకసారి ఎంత రాశారు?
అండ్ వీటిలో కలర్స్ నావీ బ్లూ అండ్ మనకి Rama green and wine colour, peacock blue, bottle green, navy blue, maroon red అండి.
4.
Really really super.
ఈ Bombay Dyeing special cotton లో కలర్ చార్ట్స్, మోడల్స్ ఏమో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. కానీ ఇది సరికొత్తగా ఈ రోజే వచ్చింది డిజైన్, అది మీకు షేర్ చేస్తున్నాను. Bombay dyeing ఒకసారి
Oh just next update అనమాట. సో కలెక్షన్ అయితే ఇలా మనకి అన్లిమిటెడ్గా ఉంటూనే ఉంటుందండి. జస్ట్ ఇది మనకి అంటే ఒక షాప్ మాత్రమే అనమాట. చెప్పాం కదా, 101, 102, 103, 104 అన్ని రకాల లేడీస్కి సంబంధించిన ప్రతి కలెక్షన్ మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటూనే ఉంటుందని. అలానే మనకి వచ్చేసరికి ఈ జార్జెట్ సాటిన్ లైన్స్ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే అందుబాటులో ఉంది. కాటన్లో కూడా మనకి వచ్చేసరికి ఎప్పటికప్పుడు న్యూ డిజైన్స్ వస్తూనే ఉన్నాయి. ఇప్పుడైతే మనకి చాలా చాలా స్పెషల్ కలెక్షన్ ఇదిగోండి సర్దుతున్నారు.
చూడు, ఐదా ఆరా? ఇప్పుడు Bombay dyeing madam, Bombay dyeing special cotton లో super super గా ఉంటుంది.
Bombay dyeing special cotton. Wow.
దీంట్లో వచ్చేసి 8 డిజైన్లు ఉన్నాయి మేడం.
Okay sir, 8 డిజైన్స్.
8 డిజైన్లు ఉన్నాయి. 8 డిజైన్లు ఒకేసారి మనం షేర్ చేయలేం, చూపిలేం మొత్తం. అసలు వాస్తవంగా కాటన్ వీడియోనే చేస్తే కాటన్ వీడియో చేయాలని ఎప్పటి నుంచో ఉంది, చేద్దాం ఒక 2-3 డేస్ లో మంచిగా అచ్చంగా కాటన్ లో ఎన్ని రకాల దుమ్ము దులిపేద్దాం. కాటన్ బట్టి ఎన్ని రకాలు ఉంటాయని మీ చేత ఖచ్చితంగా కామెంట్ లో అనిపిస్తా.
Okay sir. అన్నీ ఓకే సార్.
మొన్న కూడా ఒక ఆమె పెట్టింది బుర్కాల్లో ఇన్ని మోడల్స్, ఇన్ని కలర్స్ ఉంటాయని నేను ఎంతవరకు చూడలేదు అని మెసేజ్.
యా సార్, అవును.
అట్లాగే కాటన్ లో కూడా ఇన్ని వెరైటీలు దొరుకుతాయి అన్నట్టుగా చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళు కట్టేదా కాటన్ లో ఒక స్పెషల్ వీడియో ఇస్తా.
Okay.
ఈ రోజు చూపిస్తున్న బాంబే డైయింగ్ స్పెషల్ కాటన్ కేవలం 399 అంటే 399 రూపాయలకే అద్భుతమైన చూడండి. First design super గా ఉంటుంది ఐటమ్.
So first design Bombay dyeing కాటన్లో మనకి స్పెషల్ అంటే ఫస్ట్ డిజైన్ అనమాట. Really simply super.
ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకోసం ఎలా ఉండబోతుంది శారీ గెటప్, శారీ లుక్, శారీ పళ్ళు చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay sir. Borders అన్నీ కాంట్రాస్ట్. భలే ఉంది, ట్రెడిషనల్గా చాలా బాగుంది. ఏదైతే కాంట్రాస్ట్ కలరో అదే మనకి అక్కడక్కడ మనకి టై అండ్ డై ఇచ్చేసారు.
బ్లౌజ్
మధ్యలో ఈ లతల ప్యాటర్న్ ఒకటి, బ్లౌజ్ కూడా contrast.
contrast, complete contrast అదిరిపోయింది. ఇది కూడా అంతే, మన రీసెల్లర్స్ కి అయితే చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
Really sir. Okay, white కనకాంబరం, white Rama green, white ash, white sapota, white yellow.
ఇది వచ్చేసి 5 colour matching. Narayanpet ఒకసారి
Super ఉందండి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 349 రూపీస్ మాత్రమే.
మేడం, 399. ఇది చాలా చాలా హెవీ క్వాలిటీ అండి, Bombay dyeing ఇది.
Sorry sir.
యాక్చువల్ గా దీంట్లో ప్లెయిన్ శారీనే ఉంటుంది, ప్లెయిన్ శారీనే ఆ కాస్ట్ ఉంటుంది. బయట అయితే 100% ఈ కాస్ట్ దొరకదు ఈజీగా.
Okay sir.
సరే వదిలేయండి, బయట కాస్ట్ గురించి మనకు వదిలేసేయండి, మన దగ్గర కాస్ట్ ఇదే అని చెప్తున్నాను.
Okay sir.
రీసెలర్స్ అయితే ఖచ్చితంగా మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమే.
Bombay dyeing cotton మనకి ప్యూరు 399 రూపాయలు మాత్రమే.
దీంట్లో లీవ్స్ ఉంటుంది మేడం, ఇది గమనించండి.
అవును సార్, అవును.
సెకండ్ డిజైన్ వచ్చేసరికి పికాక్ వస్తుంది, అది కూడా చూపిస్తున్నా మీకు.
పీకాక్ మరొక డిజైన్ వాచ్ చేద్దాము.
ఇదిగోండి madam, second design కూడా వచ్చేసింది.
So second design
Next design, second design peacock వస్తుంది. కలర్ మ్యాచింగ్ సేమ్ ఉంటుంది.
ఈ బార్డర్.
ఎవరికి ఏది కావాలంటే చక్కగా బుక్ చేసుకోండి.
Okay sir.
కొంతమంది అంటే ఇప్పుడు రంజాన్ ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా, కొంచెం బొమ్మలు అలా ఉంటే వాళ్ళు తీసుకోరు, అందుకని వాళ్ళ కోసం ఫ్లవర్ తెచ్చేసాను. రెగ్యులర్ వాళ్ళ కోసం ఏమో ఇది తెచ్చేసాను. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసేసుకోండి.
Okay, అది.
ఇది కూడా చక్కగా 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది, అద్భుతమైన మ్యాచింగ్. ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేస్తున్నా మీకోసం.
Sure sir.
ఏం లేదండి, మనకి బార్డర్ అనేది చేంజ్ అయింది.
మీకోసం మన సూరత్ బాంబే షాప్ ఉందే మన Resellers కోసం మీకు మంచి లాభాలు ఇవ్వడానికే.
Okay.
మన సూరత్ బాంబే షాప్ ఎక్కడుందంటే గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 101, 102, 103, 104.
Okay sir.
మీకోసం ఎప్పటికప్పుడు మంచి మంచి వెరైటీస్, మంచి మంచి అద్భుతాలతో, ఆనిముత్యాలతో మీ ముందుకు వస్తున్నాము.
Okay sir.
So ఇది ఒక సెకండ్ డిజైన్, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు మేడం.
పళ్ళు.
శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే.
చాలా చాలా హెవీ వస్తుంది బాంబే డైయింగ్ లో. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్.
Okay sir.
కాదు ఈ రెండు డిజైన్లే అన్నా ఇంకా లేవా అంటే ఇంకా ఉంటాయి, 10 డిజైన్లు దాకా ఉంటాయి.
ఇంకా ఉన్నాయి. ఓ, షాప్కి రావాలి.
అన్ని చూడాలంటే మీరేం చేయాలా? షాప్ విజిట్ చేయాలా. మన షాప్ విజిట్ చేస్తే ఈ రకంతో పాటు ఇంకా వందల వేల రకాలు చూసుకోవచ్చు. ఎక్కువ స్టాక్ కావాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే చాయిస్ ఎక్కువ ఉంటుంది.
ఓకే సార్.
ఖచ్చితంగా మీ బడ్జెట్ 10,000 అయితే ఇంతకుముందు 20,000 తెచ్చుకోమన్నాం కదా, ఇది మ్యారేజ్ సీజన్, ఖచ్చితంగా 30,000 తెచ్చుకోండి.
30,000 తెచ్చుకోవాలి.
త్రిబుల్ తెచ్చుకోండి, ఎందుకంటే ఐటమ్ ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది, కథ వేరేలాగా ఉంటుంది ఇక్కడ ఐటమ్ కానీ ప్రైసెస్ కానీ.
Okay sir. కథ వేరేలా.
నెక్స్ట్ మీకు కథ వేరే దాంట్లో నారాయణపేట చెప్తున్నాను.
Okay sir. Okay sir.
Pure అండి, ప్యూర్ క్వాలిటీ, ఎక్కడా దొరకని ప్రైస్ ఇస్తున్నా. మ్యానుఫ్యాక్చరింగ్ కన్నా కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా.
Okay sir.
ఎందుకంటే మన anniversary sale, third anniversary sale సందర్భంగా ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం pure quality, first quality, original item కేవలం 499.
Okay sir.
మీరు విన్నది కరెక్టే, 499, 499 రూపాయలకే.
కేవలం కేవలం.
మీరు ఇప్పుడు కూడా చాలా చోట్ల ఈ ప్రైస్ కి ఇమిటేషన్ అమ్ముతున్నారు.
అవును సార్, అవును, ప్యూర్ ఇస్తున్నాము.
నేను మీకు ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నాను కేవలం 499 కే. దీంట్లో లంగావోణి సెట్ కూడా మీకు ఒక్కసారి చూపిస్తున్నాను.
Okay sir. ఓకే.
లంగావోణి సెట్ మాత్రం
సో మనకి ప్యూర్ హ్యాండ్లూమ్, మనకి ఒరిజినల్ నారాయణపేట కాటన్ సారీ కేవలం కేవలం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో 499 రూపాయలు మాత్రమేనండి. ఇప్పుడు సార్ ఓపెన్ చేసేది లంగా ఓణి
నెక్స్ట్ అలాగే లంగావోణి కూడా మీకోసం కేవలం 699.
699 రూపాయలు హోల్సేలర్స్కి.
సో రెండు వెరైటీస్ ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని రీసెల్లర్స్ కి ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. అంటే చాలా మంది అన్ని ఎన్ని కొనాలన్నా అంటున్నారు. ఎన్ని కొనాలంటే మీకు ఆ ఇబ్బంది లేదు.
అవును సార్.
మన దగ్గర షరతులు లాంటి నిబంధనలు లాంటివి ఏమీ లేవు. మీకు ఏది నచ్చితే అన్న నాకు నారాయణపేట ప్రజెంట్ నాకు అర్జెంట్ ఉంది, ఒక 10 శారీస్ కావాలి అంటే ఓకే పర్లేదు 10 శారీస్ బుక్ చేసుకో. లేదన్న కాటన్ శారీస్ కొంచెం మా దగ్గర ఇంటి దగ్గర ఎక్కువ పోతున్నాయి, ఒక కాటన్ శారీస్ 2 డిజైన్లు చూపించావు కదా, ఆ 2 డిజైన్లు చాలన్నా, వేరే ఐటమ్ మాకు ప్రజెంట్ వద్దు అంటే పర్వాలేదు, మీకు ఏది నచ్చితే అది, ఎన్ని నచ్చితే అన్ని బుక్ చేసుకోండి.
Okay sir.
ఎన్ని నచ్చితే అన్ని అంటే అది హోల్సేల్ వాళ్ళకంటే రిటైల్ వాళ్ళు కాదు. మళ్ళీ ఆ మాట అన్నారు కదా నాకు ఒకటి ఇస్తారు రెండు ఇస్తారని మెసేజ్ పెట్టద్దు.
కాదు. Okay sir.
Resellers అమ్ముకునే వాళ్ళకి వాళ్ళ ఇంటి దగ్గర ఏది అడిగితే అది, వాళ్ళ షాప్ దగ్గర ఏది అడిగితే అది చక్కగా నేను చూపించిందంటే ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోండి, సెట్ వైజ్ గా పెట్టుకోండి.
Okay sir.
ఓకేనా? ఒక సింగిల్ పట్టు బాక్స్ అయినా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు.
Okay sir.
మీ వ్యాపారానికి మేము ఎప్పుడు తోడుగా ఉంటాం, మేము ఎప్పుడు అండగా ఉంటాం. మన సూరత్ బాంబే మీకు ఏం ఇబ్బంది పెట్టదు. అట్లాగే మీరు కూడా కోఆపరేట్ చేయండి. మంచి మంచి వెరైటీస్, మంచి మంచి వెరైటీస్, సూపర్ సూపర్ మోడల్స్ తో అతి తక్కువ ప్రైస్ కే మీకు ఎక్కువ లాభాలు ఇచ్చే మోడల్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉన్నాం.
Okay sir, thank you.